విశాఖ జిల్లా పెందుర్తి నూట ఎనభై ఆరవ ప్రపంచ ఛాయాచిత్ర దినోత్సవం లయోలా హోల్డేజ్ హోమ్ లో ఘనంగా నిర్వహించారు. పెందుర్తి professional photography and videography association ఆధ్వర్యంలో సోమవారం ఉదయం నూట ఎనభై ఆరవ ప్రపంచ ఛాయాచిత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని లోయలా ఓల్డ్ ఏజ్ హోమ్ లో ఘనంగా నిర్వహించి వృద్ధులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు.
ఓల్డేజ్ హోమ్ కు ఐదు వేల రూపాయలు నగదు వితరణ చేసిన పెందుర్తి professional photographers and videographers association president Saragadam రాము. ఈ కార్యక్రమంలో జాయ్ ఆల్బమ్స్ ఎండి జ్ఞానేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొని వృద్ధులను ఉద్దేశించి మాట్లాడుతూ ఇంత చక్కటి కార్యక్రమంలో నేను భాగస్వామి కావడం చాలా సంతోషమని వ్యక్తం చేశారు. ప్రెసిడెంట్ రాము మీడియాతో మాట్లాడుతూ ముందుగా నూట ఎనభై ఆరవ ఛాయాచిత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపి లూయిస్ ఠాగూర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఫోటోగ్రఫీ రంగ ఉన్న ఫోటోగ్రాఫర్లకు ఈ ప్రభుత్వం తగిన గుర్తింపు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పెందుర్తి professional photography and videography association president Saragadam Ramu, secretary Penta Eswararao, Mohan, Lakshmanarao, Nagaraju, association సభ్యులు పాల్గొన్నారు.